ఎంట్రీ ఫీజు కట్టాలి దిగే. ఫోన్ పే చేయండి. ఆర్గనైజర్స్ వచ్చేసి Chandu youth organisers B Obulesu, N Suri, B Govindu, G Janardhan, B Rangaswamy, B Vijay, B Dhananjay.
Match ఇది.
మా ఊరు సీనియర్ టీము రండి
యూట్యూబ్ లో పడతారు, గోసులు పోయండి. రమంజనే గోసెట్లు కాదు, గోసెట్లు కాదు, గోసెట్లు కాదు.
రండి రండి. మొక్కు మొక్కు కేసిరా
మొక్కో మొక్కో
పా.
పారల పారల ఏమదేమి పెళ్ళి పెళ్ళి కూతురు పెళ్లి కొడుకులు చేతులు పట్టుకో.
ఫ్రెండ్స్ ఇప్పుడు ఫ్రెండ్లీగా మా సీనియర్ టీం ఆడుతుంది చూడండి.
ఐదు మంది ఎక్కువ దిగండి, వలస మీరు అందరూ కొంతమంది దిగండి, అట్లా లైన్ లైన్ చేయండి, లైన్ చేయండి, లైన్ చేయండి. పోన్నారు రమయ్య, నువ్వు కూడా పో. ఏ రంజాపు అట్లా పోకునే ఊరు నిలబడిపో, అట్లా పో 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 రంజాపు పో రంజాపు పో పోన్నా అట్లా పోనా
నువ్వేరా రమంజన, నువ్వే రైడ్ చేయి.
రేపు టైం పాస్ పోకునే పో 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 పోనా పోనా.
బాబాయ్ దాసన బాబాయ్ చేస్తున్నాడు రా.
ఫస్ట్ ఇయర్ దాసు మామ అటు పది కోచ్ పోసుకో.
సరిపోతారా? ఆరు మంది సరిపోతారులా. మొదటి రైడ్ మా బాబాయ్ చేస్తున్నాడు చూడండి.
ఫస్ట్ బాబా బాబా బా ఏ కొట్టదు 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 కొట్టదు. నువ్వు అట్లా చేస్తే ఎట్లా పని ఉన్నాడు చక్క.
చాలా ఫ్రెండ్లీగా ఆడుతున్నారు మా సీనియర్ టీము. పట్టుకోవాలి రమంజన, పట్టుకోవాలా.
ఇది కొత్త కొత్త ఆట, కబోర్డ్ కాలేదు. గుడుగుడు గుడుగుడు. ఏ రేడర్ చేప్ రేడర్ చేప్ రేడర్ చేప్.
నెక్స్ట్ రా రమంజన.
పోరమంజనే పోరమంజనే గోసు పోసుకో గోసు పోసుకో అట్టు పని
అందరినీ అందరినీ ఎగ్గుకొని రావాలి అందరినీ.
ఒక్కోర గొప్పరే. ఆ బెడ్ అని దక్కుకో రమంజనే, బెడ్ దక్కుని ఆడతావా? బెడ్ దక్కు మీరు వెనక్కి పోండి రండి బెడ్ ఎవరైనా మిమ్మల్ని వేసుకోపోతారు ఖచ్చితంగా. ఇంకా అంత కిందకే వంగేది రమంజనే.
నువ్వు మాట్లాడితే అవుట్ అవుతావు రమంజన.
ఏ బాగా ఆడతాడా పో. బెడ్ దొక్కలా, రైడర్ అవుట్. బెడ్ దొక్కల, బెడ్ దొక్కల, బెడ్ దొక్కల, రైడర్ సేఫ్. పోరా పోనారదమ్మా నువ్వు.
రాలే సార్.
ఏ రైడర్ అవుట్, ఆడ ఆడ అవుట్. తిక్కోడ నువ్వు అవుట్, అవుట్ అవుట్ అవుట్. తిక్కోడ తిక్క అవుట్. సీనియర్ ప్లేయర్ తిక్కయ్య ఒకప్పుడు బాగా ఆడేవాడు.
క్రికెటా కబడ్డేమో?
కబడ్డీ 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 కూడా మంచి ప్లేయర్, మంచి ప్లేయర్, మంచి ప్లేయర్. మరి ఇప్పుడు ఏమని చెప్పలే. ఏ పర్లే. బెడ్ దొక్కలా, బెడ్ దొక్కలా, రైడర్ సేఫ్. రెండు పాయింట్లు.
రా నాగరాజ్ బాబాయ్ నువ్వు రా,
నారాజు మామ ఇప్పుడు నువ్వే, తర్వాత తాయన్న, తర్వాత తిక్కోడు, తర్వాత ఆత్మమ్మ. దండాన్ని పట్టుకున్నారు. బెడ్ దొక్కలమా, బెడ్ దొక్కమా, కింద బెడ్ బెడ్ అదే అట్లా.
పట్టుకోరా వంజన, అంత లోపలికి వస్తాడు.
ఏ మాట్లాడద్దండి, ఏమో ఏమన్నా కబోర్డే. లే స్వామి, లే స్వామి, న్యాయం చెప్తున్నాను, లే లే ఎవరాడు లే స్వామి. పో స్వామి, న్యాయం చెప్పారు కాబట్టి పో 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 న్యాయం చెప్పారు, లేకపోతే తప్పని కూడా తప్పని కూడా ఉంది, అందరు తప్పని కూడా ఉంది.
రావాలా రావాలా రా సమే రా, నీకు గుర్తుకు రాదా? ఇప్పుడు మా ఊరు శంకరయ్య స్వామి రైడ్కి వెళ్తున్నాడు.
అరవై ఏళ్ళ వయసులో కబడ్డీ ఆడేపోతున్నాడు అబ్బా స్వామి.
ఎంత నల్లరెడ్డి మామ ఎంత?
మీరు మన సంగతి తప్పని తప్పారు స్వామి. మీరు స్వామి నీ మీద బాగానే ఉంటారు.
యాభై సంవత్సరాల మామ?
అలాగే సిగిలి నాగేశ్వరరావు కూడా కోర్టులోకి దిగాలని కోరుతున్నాము. లేదన్నా
అవుట్ చేసుకొని రా స్వామి.
నాగేశ్వరరావు అన్న స్టైల్ కంతే.
రానా
లే లే లే
రానా రా.
జోకులే ఇదేమే.
ఇప్పుడే చిగిలి నాగేశ్వరరావు అన్నగారు వచ్చినారు చూడండి ఫ్రెండ్స్.
చిగిలి నాగేశ్వరరావు అన్న గారు రేడికి వెళ్తున్నారు.
షూ వేసుకొచ్చినాడు క్రీడాకారుడు చూడండి.
కిందకా మరసం పడకుండా అన్న అన్నకు ప్రాక్టీస్ ఉందా కబడ్డీ?
లేవు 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 లేవు. Okay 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 okay, slow slow.
కానన్నా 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 కానీ నిదానం అన్న, నిదానం
అక్కడ గట్టున్నట్లది తట్టుకునింది, ఏం కాలేదు. ఓకే మళ్ళీ re re ride,
నిదానం. మరోసారి రెడీకి అన్న. మీరేం పట్టుకో పట్టుకోండి అబ్బా కొద్దిగా నిదానంగా.
స్లో స్లో రైడ్ చేయి నాగేశ్వర అన్న.
నిదానం పడన్నా, నిదానం పడన్నా. నెక్స్ట్ Venkatesh అన్న నువ్వు కూడా పోవాలా?
ఓకే thank you అన్న.
నాగేశ్వరరావు అన్న వచ్చాడా? నువ్వు లే, నువ్వు లే, నువ్వు లే.
పిలవగానే రా వెంకటేశ్వర మామ, రావాలవా రా.
ఏం లేదు, ఒకరు ఒకరు పోవచ్చు పోరప్పండి.
షిండెడ్ మామ,
నాకు
షిండెడ్ మామ రైడ్ చేతురా.
లే లే మరి ఇది అప్పారు, ఇది అప్పారు వాళ్ళతో చూడిపోతారు.
ఆడితేమంటారా ఇక్కడ చేతురా, ఏదో పర్రా రా, సింగిల్ రైడ్ చేతురా రా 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 లేచిరా రా.
లే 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 లేండి సార్, లే లే. ఓ రేటు చూడు, ఓ రేటు. ఏ అన్న బాగా ఆడితే మంచి ఉల్లాసంలో ఉన్నాడు అబ్బా.
ఒకనే సింగిల్ కాడదురా
లే లే నారదన్ నారద మామ లేవు, నారదన్న లేవు, ఇద్దరు నారదన్న కూడా లేవు.
నాగరాజు మామ రా. నాగరాజు మామ.
ఏ మీరు కూడా పన్నెండు అంగీలు వచ్చేయండి, ఏమవుతుంది? ఏ పదకాళ్ళు అంగీలతోనే ఉండాలని ఎవరు చూపుతుంది? ఇది నాయన తప్పలు క్లాప్ క్లాప్.
ఇప్పుడు మా శ్రీనివాస నాయన గారు వెళ్తున్నారు కబడ్డీ ఆడడానికి. ఫ్రెండ్స్ చూడండి, రేపు శుక్రవారం దూలాల ప్రోగ్రానికి మా బాబాయ్ వాళ్ళు అందరూ అరేంజ్ చేస్తున్నారు. వీళ్ళకి thank you తెలియజేయండి, చాలా కష్టం చేస్తున్నారు. ఓకే నాయన గారు. అమ్మ రండి. మాకు దూలాల దా ఇక్కడ డ్రామాకు ఇక్కడ ప్రతి ఒక్కదానికి దాతగా వచ్చేసి చిగిలి అన్నగారు నాగేశ్వర అన్నగారు వచ్చినారు ఇప్పుడే. వాళ్ళతో మా ఊరు గ్రామ ప్రజలు ఫోటో దిగుతున్నారు. అలాగే నాయనగారు చూడండి ఫ్రెండ్స్, మా గ్రామం తరపున మా తరపున నాగేశ్వరరావు అన్నగారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. క్లాప్స్ కొట్టండి అందరూ. ఓకే thank you అన్న. ప్రతి సంవత్సరం మాకు ఇలాగే సహకరించాలి. వస్తాయి వస్తాయి కదా. చూడండి కోనేరులో ఎలా అల్లరి చేస్తున్నారో పిల్లలు. హాయ్ హాయ్. చూడండి మొత్తం ఎలా అల్లరి చేస్తున్నారో. మంచినీరును కన్ని గలీజ్ చేసి పెట్టినారు. పిల్లలంటే అల్లరి, అల్లరంటే పిల్లలు. నేను కూడా చిన్నప్పుడు చాలా అల్లరి చేశాను కాబట్టి ఇప్పుడు పిల్లల్ని ఏమీ అనలేకపోతున్నాను. చూడండి ఫ్రెండ్స్ ఎంత అల్లరి చేస్తున్నారో.
చాలా అల్లరి చేస్తున్నారు. అల్లరి అంటే చాలా అల్లరి, మామూలు అల్లరి కాదు. చూడండి, మొత్తం చాలా అల్లరి చేస్తున్నారు. హాయ్. ఓకే ఫ్రెండ్స్, ఇంటికి పోయిస్తా. ఓకే పిల్లలు, ఇంటికి వెళ్ళి మళ్ళీ వస్తాను. బాయ్.